అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవులు మీ కులాలకు ఇస్తే సామాజిక న్యాయం చేసినట్టా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించిన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో కీలకమైన advocate general, additional advocate general పదవులు మీ కులాలకు ఇస్తే సామాజిక న్యాయం ఎలా పాటించినట్లని సీఎం రేవంత్ రెడ్డిని ఉస్మానియా తెలంగాణ విశ్వవిద్యాలయాల మాజీ dean faculty of law professor doctor Gali Vinod Kumar ప్రశ్నించారు. తార్నాకలో ఆయన మాట్లాడుతూ న్యాయశాఖలో ఉన్న 260 పదవుల్లోనైనా 93% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీ మహిళలకు సముచిత స్థానం కల్పించాలని ఆయన ముఖ్యమంత్రిని కోరారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకవైపు ప్రజాపాలన అంటున్నారు, మరొక వైపు సామాజిక న్యాయము, సమాన అభివృద్ధి అంటున్నారు. కానీ వారి ఆచరణలో చూస్తే వారు సామాజిక న్యాయానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. ఎట్లా అంటే ఇవాళ న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైన పదవి అడ్వకేట్ జనరల్. అడ్వకేట్ జనరల్ ఒక రెడ్డి సుదర్శన్ రెడ్డికి ఇచ్చాడు. అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ కూడా ఒక రెడ్డికి ఇచ్చాడు. అంటే ఇవాళ కనీసం అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ ఒక మైనార్టీకి ఇచ్చినావు, ఒక ఎస్సీకి ఇచ్చినా, ఒక బీసీకి ఇచ్చినా బాగానే ఉండేది. నువ్వు గతంలో ఆల్రెడీ చేసిన ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన చేశాడు అడ్వకేట్ జనరల్గా. మళ్ళీ ఆయన అవసరమైంది తెలంగాణలో? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తినే ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు అంటే అర్థమైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు కదా ఇది, తెలంగాణ. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన సీనియర్ మోస్ట్ అడ్వకేట్లు ఎస్సీలలో ఉన్నారు, ఎస్టీలలో ఉన్నారు, బీసీలలో ఉన్నారు, మహిళలలో ఉన్నారు, మైనార్టీలలో ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి నువ్వు మళ్ళా నీ రెడ్డి సామాజిక వర్గాన్ని ఎందుకు తెచ్చుకున్నావు? అంటే అడ్వకేట్ జనరల్ నీ రెడ్డి సామాజిక వర్గం ఏమి ఉండాలి, అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ నీ ఎస్సీ రెడ్డి సామాజిక వర్గం ఏమి ఉంటే మరి నీవు సామాజిక న్యాయం పరిపాలించినట్టు, ప్రజా పరిపాలన ఎట్లా చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆచరణలో చెప్పిన మాటలు ఆచరణలో పెట్టండి. ఉన్నతమైన పదవులలో కింది వర్గాలకు అవకాశాలు ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ మీ డిక్లరేషన్ ప్రకారంగా 50% పైగా ఆ అవకాశాలన్నీ కూడా కింది వర్గాలకు ఇవ్వాలని చెప్పింది. మరి ఇవాళ న్యాయమూర్తుల విషయంలో కింది వర్గాలకు అవకాశాలు వస్తలేవు, న్యాయ అధికారుల విషయంలో రావట్లేదు. అట్లీస్ట్ కనీసం నీ చేతిలో ఉన్న advocate general, assistant advocate general ఇట్లాంటి పదవులైనా మీ చేతిలో ఉన్న పదవులైనా మీరు ఇవ్వకపోతే మరి ఇక మీరు సామాజికనే మాట్లాడే అర్థం ఏముంటుంది? మీరు సమాన అభివృద్ధి అని, సమాన అవకాశాలని చెప్పే మాటల్లో మీ ప్రజా పరిపాలన అనే మాటల్లో అర్థమేముంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా వారిని మార్చి వారి స్థానంలో ఒక ఎస్సీ మహిళకో, ఒక బీసీకో, ఒక ఎస్టీకో ఇవ్వాలని, ఒక మైనార్టీకో ఇవ్వాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.